హాయ్ అండి, సూదిలో దారం ఎక్కించడం ఎంత ఈజీనా చూస్తే ఖచ్చితంగా మీరే ఆశ్చర్యపోతారు. ఈ అద్భుతమైన టిప్స్ మిస్ కాకుండా వీడియో చివరి వరకు చూడండి. హాయ్ అండి, నమస్తే, నేను Jhansi. Welcome to our channel Jhansi cooking gardening vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ అందరికీ యూజ్ యూజ్ అయ్యే అద్భుతమైన బ్రహ్మాండమైన kitchen tips అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా సూదిలో దారం అయితే ఎక్కించేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి తెలిపోదాం. ఫస్ట్ టిప్ని తెలుసుకుందాం. అందరి ఇళ్లలో ఇలా ప్లాస్టిక్ బూజుకర్రలు అయితే ఉంటూ ఉంటాయి కదండి. ప్లాస్టిక్ బూజుకర్రకు ఉన్నటువంటి ఒక థ్రెడ్ని తీసుకోవాలండి. ఇలా సిజర్ పెట్టి కట్ చేస్తే చక్కగా ఈజీగా వచ్చేస్తుంది. సో ఇలా తీసుకున్న తర్వాత మనం ఇలా సూదులు దారం ఎక్కించాలంటే చాలా ఇబ్బంది పడుతూ కష్టపడుతూ ఉంటాము. మనకి కళ్ళు సరిగా కనిపించక చిన్నపిల్లల్ని పిలుస్తూ ఉంటాం కదండి. అటువంటి ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా సింపుల్గా ఎవరైనా ఎక్కించుకోగలిగే అద్భుతమైన టిప్స్ అండి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ముసలి వాళ్ళైనా ఎవరైనా ఎక్కించేసుకోవచ్చు. ఒక స్టిక్ అయితే తీసుకోవాలండి. అంటే మనం ఇల్లు చీపురు ఉంటుంది కదండి, కొంచెం చీపురుకున్నటువంటి ఒక స్టిక్ని తీసుకొని ఇలా అందరి ఇళ్లలో ప్లాస్టిక్ బూజుకర్రలు అయితే ఉంటూనే ఉంటాయి కదండి. ప్లాస్టిక్ బూజుకర్రలు అంటే ఇప్పుడు అందరి ఇళ్లలో ఉంటూనే ఉన్నాయి. సో దానికి ఉన్నటువంటి ప్లాస్టిక్ థ్రెడ్ని తీసుకొని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న దాన్ని ఇలా చీపురుకున్నటువంటి ఒక స్టిక్ని, చిన్న స్టిక్ని తీసుకొని ఇలా ప్లాస్టిక్ థ్రెడ్ని ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసి ప్లాస్టర్ సహాయంతో ఈ విధంగా గట్టిగా మనం ఇలా అయితే చుట్టుకోవాలండి. కదలకుండా స్టిఫ్గా ఉంటుంది. ఇప్పుడు సూదుల దారం ఎలా ఎక్కించుకోవాలనేది చూపిస్తాను చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ టిప్ తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ అండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ అండి, ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు మన ఛానల్ని ఎంతగానో ఆదరించి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా చాలా చాలా thanks అండి. ఇంకా వీడియో నచ్చితే ప్లీజ్ అండి, చూస్తూ ఉండగానే చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇంకా ఈ విధంగా అయితే ప్లాస్టిక్ థ్రెడ్ని అయితే ఫోల్డింగ్ చేసేసుకొని ఈ విధంగా ప్లాస్టర్ అయితే వేసాం కదండి. ఇప్పుడు ప్లాస్టిక్ థ్రెడ్ని నీడిల్లోనికి ఎక్కించుకొని ప్లాస్టిక్ థ్రెడ్లో నుంచి ఇలా మామూలు థ్రెడ్ని ఈజీగా తీసుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా ఎన్ని దారాలనైనా మనం ఎక్కించేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను రెండు పేటల దారం అయితే ఎక్కించేసాను కదండి. ఇప్పుడు నాకు నాలుగు పేటల దారం అయితే వచ్చేస్తుంది చూడండి. ఇలాగ స్లోగా మనం ఈ దారాన్ని లాగామనుకోండి, నాలుగు పేటల దారం చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనం నాలుగు పేటలు ఎక్కించామనుకోండి, ఎనిమిది పేటల దారం. ఈ విధంగా ఒకరి హెల్ప్ లేకుండా ఎన్ని దారాలనైనా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. ఇలాంటిది మనం ఒకటి చేసుకొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు నైట్ టైంలో అయినా చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చండి. సో చక్కగా ట్రై చేయండి, చాలా చక్కగా వర్క్ అవుతుందండి. మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి. చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. టిప్ నెంబర్ టూ, ఇప్పుడు మనం ఒక స్టిక్తో దారం ఎక్కించడం చూసాం కదండి. ఇప్పుడు ట్యాబ్లెట్ షీట్తో దారం ఎలా ఎక్కించేసుకోవాలనేది చూపిస్తానండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఇది కూడా. సో మనం యూజ్ చేసుకునే ట్యాబ్లెట్స్ అయితే మన ఇంట్లో ఉంటూ ఉంటాయి కదండి. యూజ్ చేసుకునే ట్యాబ్లెట్లు కానీ లేదంటే మనకి ఇలా ఖాళీ అయిపోయిన అట్ట అంటే ట్యాబ్లెట్ సీట్ ఉంటుంది కదండి, ఆ సీట్ అయినా పర్లేదండి. మనకు కావాల్సినటువంటి ఇలా ట్యాబ్లెట్ షీటు ఎడ్జ్ కొంచెం కట్ చేసుకుంటే చాలండి. ఇలా సన్నగా కట్ చేసుకున్నటువంటి ఎడ్జ్ని సిజర్ పెట్టి ఒక టగ్ లాగా ఇచ్చుకోవాలి. ఇలాగ ఒక టగ్ లాగా ఇచ్చాం కదండి. ఇప్పుడు సూదిలోనికి దారం ఎలా ఎక్కించుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా అయితే సన్నగా కట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కట్ చేసేసుకొని చక్కగా ఇలా ఒక టగ్ లాగా ఇచ్చామనుకోండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. ముందుగా ట్యాబ్లెట్ షీట్ని ఈ విధంగా నీడిల్లోనికి ఎక్కించేసి ఇలాగా ఆ టగ్లో దారాన్ని పెట్టేసి ఈ విధంగా స్లోగా లాగామంటే చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. సో ఈ టిప్ కూడా చాలా చక్కగా వర్క్ అవుతుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి.
టిప్ నెంబర్ త్రీ, ఈ టిప్ కూడా చాలా చక్కగా యూజ్ అవుతుందండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక క్యాండిల్ ఉంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలాగా సూదిలోని దారం ఎక్కించేసుకోవచ్చు. ఇలా మనం దారం ఎక్కించాలంటే కళ్ళు కనిపించక చాలా ఇబ్బంది పడుతూ ఉంటాం కదా. క్యాండిల్ని తీసుకొని దారాన్ని ఈ విధంగా క్యాండిల్ పైన పెట్టేసి ఇలా గట్టిగా ఒకసారి రఫ్ చేసామనుకోండి, చివరన ఇలా దారం చివరన క్యాండిల్ పైన పెట్టేసి ఆ దారాన్ని ఇలా ఒక్కసారి ఆ క్యాండిల్ పైన పెట్టి ఇలా రుద్దామంటే చాలండి, చాలా ఈజీగా సింపుల్గా ఒకరి హెల్ప్ లేకుండా మనమే ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. ఇలా క్యాండిల్ని చివరన రుద్దటం వలన మనకి దారం అనేది అటు ఇటు కదలకుండా స్టిఫ్గా నిలబడి ఇలా ఉంటుందండి. ఇలా ఎవరైనా ఈజీగా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు, ఒకరి హెల్ప్ లేకుండా ఇలా మనం ఈజీగా ఎక్కించేసుకోవచ్చండి. సో మీకు ఎటువంటి డౌట్ అయితే అవసరం లేదండి, చాలా ఈజీగా సింపుల్గా ఇలా అయితే ఎక్కించేసుకోవచ్చు. క్యాండిల్ని ఈ విధంగా ఆ దారం పైన రఫ్ చేసేసి ఒక వన్ మినిట్ అలా ఉంచేసేయాలండి. ఒక వన్ మినిట్ అలా ఉంచేసి డ్రై అయిన తర్వాత ఈ విధంగా పెట్టేసి దారం ఇలా ఎక్కించేసుకున్నాం అనుకోండి, మనకి స్టిఫ్గా గట్టిగా ఉంటుంది, అటు ఇటు కదలకుండా బెండ్ అవ్వకుండా దారం స్టిఫ్గా ఒక పక్కే ఒకేలాగా ఇలాగ నిలబడి ఉంటుంది కాబట్టి చాలా ఈజీగా అయితే ఎక్కించుకోవచ్చండి. సో మరి మీకు ఈ టిప్స్ అన్నీ నచ్చాయి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ అండి చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి ప్రీవియస్ వీడియో చూసి మీకు నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. మరి ఈ మూడు టిప్స్లో మీకు ఏ టిప్స్ అయితే యూస్ఫుల్గా ఉన్నాయో, ఏ టిప్స్ అయితే మీకు బాగా నచ్చాయి అనేది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీకు ఏ టిప్స్ కావాలన్నా కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఆ టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఓకేనండి, మరికొన్ని టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు bye bye, thanks for watching.